Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి ఈరోజు ఏంటంటే అసలు నాకు పని లేదు, అసలు ఏ పని అంటే ఏ పనికి వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఎంతో కొద్ది చదువుకున్నాను, నా పరిస్థితి బాగాలేదు, నా కుటుంబ పరిస్థితి బాగాలేదు, చాలా కష్టాల్లో ఉన్నాను, అసలు నేను ఏ పని చేయలేకపోతున్నాను, ఏ పని చేయాలని చేద్దామన్నా సరే కాస్త డబ్బు కావాలి. ఇన్ని పరిస్థితులు ఇన్ని కష్టాలని బట్టి పెట్టుకొని మనసులో చాలామంది కుమిలిపోతూ ఉంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం బాగా అర్థం చేసుకోండి మీరు ఎవరైనా సరే. ఏంటంటే ఈ విషయం నేను మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఓ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేసి మనం ఓ లక్ష లక్షలు కోట్లు కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదండి. ఒక మనిషి బతకడానికి కావాల్సినంత సంపాదించుకుంటే చాలు, దాంట్లో తృప్తి ఉంటుంది. మన ఆనందంగా జీవించాలి, హాయిగా జీవించాలి, మనకున్న దాంట్లోనే సంతోషంగా బతకాలి మన ఫ్యామిలీతో. అంటే కొత్తగా పెళ్లి చేసుకుంటారు, మేము ఏదైనా చేసేయగలం, ఏదైనా చేయగలం అని చెప్పేసి వాళ్ళు చాలా ఉత్సాహంగా, చాలా చాలా ఉత్సాహంగా ఉంటారు. తర్వాత తర్వాత అంటే పిల్లలు పుట్టిన తర్వాత అన్నమాట కొన్ని కష్టాలు మొదలవుతాయి. ఎలా? పిల్లలు పుడతారు, వాళ్ళకి అన్నీ కావాలి, మరి మందులని, పిల్లలకి కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినా సరే అన్నీ మనమే చూసుకోవాలి కాబట్టి బర్డెన్స్ ఎక్కువ పెరిగిపోతాయి, అంటే ఖర్చులు పెరిగిపోతాయి. మరి ఏం చేయాలి? మరి పని లేదు. అప్పుడేమో ఒక రకంగా ఉంది పని, అప్పుడు బాగానే పని చేసాం, డబ్బులు బాగానే మిగిలినాయి, ఇప్పుడేంటి మిగలలేదని చెప్పేసి మరి బయటకు వచ్చేసి సపరేట్గా మనం కాపురం పెట్టేసిన తర్వాత చాలా మంది తలెత్తే వివాదం ఇది అందరికీ తెలిసిందే. కానీ బయటకు వచ్చిన తర్వాత కష్టాలు ఎక్కువ పెరిగిపోతాయి. అంటే అమ్మ నాన్న దగ్గర ఉన్నంతసేపు ఏం తెలియదు, ఏంటంటే వాళ్ళు పెడతారు, ఏదో చేస్తారు, అన్ని చేస్తారు, అన్ని బాగానే ఉంటాయి కాబట్టి ఆ కష్ట నష్టాలు అని చెప్పి ఆ తల్లిదండ్రులు పడతారు, కానీ పిల్లలకి తెలియదు. కానీ వీళ్ళు పెళ్లి చేసుకొని కొంచెం పెద్ద అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు సొంతంగా బయటికి వెళ్ళి కొన్ని రకాలుగా బతకడానికి వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అత్తమామతో కలిసి ఉండాలంటే ఉండలేరు, ఎవరైనా కావచ్చు. మరి బయటికి వెళ్ళిన తర్వాత ఖర్చులు పెరుగుతాయి, అద్దె కట్టాలి, మరి ఉన్న పని ఉండొచ్చు, ఊడిపోవచ్చు. మరి ఏం చేయాలి? ఈ విషయం మీతో నేను ఎందుకు మాట్లాడుతానంటే ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, నన్ను అపార్థం చేసుకోవద్దు మీరందరూ. ముఖ్యంగా మనకి కావాల్సిందేంటి? సంపాదన కావాలి. ఆ సంపాదన ఉంటే ఆ కుటుంబంలో కొంచెం సంతోషం ఉంటుంది. కొద్దిగా ఓ ఎక్కువ ఓ ఢమాల్ ఢమాల్గా ఏమి ఉండదు, కొద్దిగా ఉంటుంది. ఓ సంపాదించిన వాళ్ళ దగ్గర కూడా అంత సంతోషం ఏమి ఉండరండి, మనశ్శాంతిగా ఏమి ఉండరు. వాళ్ళకు ఉండే వాళ్ళకి ప్రాబ్లమ్స్ బోల్డ్ ఉంటాయి. సరే, వాళ్ళ గురించి మనకొద్దు, మనకుండే ప్రాబ్లమ్స్ గురించి, మన మధ్య తరగతి గురించి మన ప్రాబ్లమ్స్ ఏంటో మనం తేల్చుకుందాం. ఏంటంటే ఇక్కడ ఒక్కటే, ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది డబ్బు, అంటే సంపాదన కావాలి. ఆ సంపాదన కోసం అనేక రకమైన పనులు చేసుకొని ఇబ్బంది పడుతూ వాటి మీద వచ్చే డబ్బు నెలవారీ కావచ్చు, ఇలా రోజువారీ వ్యాపారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కొంతమంది వ్యాపారాలు పెడతారు, కొంతమంది నెల జీతాలు చేస్తారు. నేను ఏంటంటే డైరెక్ట్గా మీకు పాయింట్కి వచ్చేస్తున్నా, ఎందుకంటే లాంగ్ అయిపోద్ది కాబట్టి. నేను ఒకటే చెప్తున్నాను, ఇలా జరిగిన తర్వాత ఎవరికైనా ఇంట్లో బాగా కుటుంబంలో కష్టాలు వచ్చి అప్పులైపోయి ఇబ్బందులు పడుతూ ఏం చేయాలని చెప్పి తల గట్టిగా పట్టుకొని పీక్కొని ఇబ్బంది పడిన వాళ్ళు మనలో చాలా మంది ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో కూడా చూస్తూ కూడా ఫ్రెండ్స్, దీనికి ఒక చిన్న చిట్కానే. మీరు పెద్దగా ఏం పని చేయాల్సిన అవసరం లేదు, పెద్దగా ఏం కష్టపడాల్సిన, ఏం పరిగెట్టాల్సిన అవసరం లేదు. ముందు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో మాత్రమే నిర్ణయించుకోండి. మీరు ఏం చేయాలనుకునేది మాత్రమే నిర్ణయించుకోండి. అది డబ్బు సంపాదించడం కావాలి. మీరు లక్షల లక్షలు సంపాదించమని నేను చెప్పట్లా. మన కుటుంబం సంతోషంగా ఉందా లేదా, మన పిల్లలు బాగున్నారా లేదా, మన పిల్లలను చదివించుకుంటున్నామా లేదా, ఉన్న దాంట్లోనే చదివించుకోవాలి. లేని దాని గురించి వాళ్ళని చూసి వీళ్ళు చూసి మనం ఏది చేయకూడదు. ఇంకోటితో నువ్వు ఎప్పుడు పోల్చుకోవద్దు, నువ్వేంటో నువ్వు తేల్చుకో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఒకళ్ళని చూసి మనం వాత పెట్టుకుంటే మనకు వాతలే పడతాయి తప్ప కష్టాలు తీరవు. ఎవరు వాడుకుంటే కష్టం వాడుకుంటది, అది నీకు చెప్పడు. కానీ అతను మనిషి మీ ముందు కనపడడానికి హుందాగా కనిపిస్తాడు, అబ్బా ఆడికేంట్లే సూపర్ అని చెప్పేసి మీరు అనుకుంటారు. అతనుకుండే కష్టాలు అతనుకుంటాయి, అతను బయట చెప్పుకోడు. నువ్వు చెప్పుకుంటావు కాబట్టి నలుగురికి తెలుస్తుంది కదా కదా. సరే, అయితే పాయింట్కి వస్తున్నా మాట. మీకు ఇలాంటి సందర్భం ఎదురైతే పని లేక ఇబ్బంది పడుతుంటే ఒక చిన్న చిరు వ్యాపారం ముందుగా స్టార్ట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను బాగానండి, ఒకళ్ళ గురించి వద్దు, మీరేంటి అసలు నువ్వేంటి అనేది తేల్చుకో. ఎంత చదువుకున్నా ఆ చదువు తగ్గ ఉద్యోగం రాకపోతే ఎవరికైనా కాస్త మనస్తాపం ఉంటుంది, కాస్త ఆందోళన కలిగిద్ది. అసలు ఈ పని చేస్తున్నాను ఏంటని చెప్పి కొంతమందికి బాధపడచ్చు. బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు సంతోషంగా ఉన్నావా, నీ కుటుంబం సంతోషంగా ఉందా, నీ పిల్లలు సంతోషంగా ఉందా మాత్రమే నువ్వు చూడు. ఫ్రెండ్, బాగా చెప్తున్నా, అనేక రకమైన పనులు చాలా ఉన్నాయి. అందులో ఇదొకటి, ఇంకా తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి. నేను ఇందులోకి వచ్చిన తర్వాత కూడా హ్యాపీగా ఉన్నా, సంతోషంగానే ఉన్నా, పెద్ద అప్పులు ఏమి లేవు, పెద్ద ఇబ్బందులు ఏమి లేవు, తలకాయ నొప్పులు ఏమి లేవు. అయితే ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, మీకు మాత్రం ఏ పని లేక ఇబ్బంది పడుతూ అంటే, ఇబ్బంది పడతాం అంటే ఇంట్లోకి జరుగుబాటు లేకపోతే, అసలు జరుగుబాటు లేదండి, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు అంటే అన్నం ఆ పచ్చడో వేసి ఏదో ఒకటి తింటానే ఉంటారు, అట్టాని కాదు, కొంచెం బాగా బతకాలి. రోజు కాస్త ఆ కూర వేసుకుని తినాలి, 4 కూరలు ఉండాలా, అవసరంలా 2 కూరలున్నా చాలు, ఒక్క కూర ఉన్నా చాలు.
నేను డైలీ ఒక కూరే, పొద్దున ఒకవేళ అయిపోయింది అనుకోండి, సాయంకాలం ఇంకొక కూర, అది కామన్, అందరికీ తెలిసిందే. అలా మనం హ్యాపీగా సంతోషంగా హ్యాపీగా మనం సంపాదించిన సంపాదన తెచ్చుకొని హ్యాపీగా భుజించి మన పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని చెప్పి మీరు కోరుకుంటే ఈ చిన్న చిరు వ్యాపారం ఎవరైనా చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం. అరే ఈ వ్యాపారం చేయడం ఏంటి, ఈ వ్యాపారం చేస్తే ఆ నలుగురు నవ్వుకుంటారు, మా చుట్టం నవ్వుతాడు, మా వెనకాల ఇంకోళ్ళు నవ్వుతారు, మా పక్కన నవ్వుతాడు, నా స్నేహితుడు నవ్వుతాడు అని చెప్పి నువ్వు అనుకున్నావే అనుకో, మీరు అనుకున్నారే అనుకో. అంటే ఇక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ రిపీట్గా, వాళ్ళెవ్వరు మీకు ఒక రూపాయి కూడా ఇవ్వరు. నువ్వు 4 రోజులు అలా కష్టపడి ఒక 4 రూపాయలు సంపాదించి నీ చేతిలో కనిపించిన తర్వాత నీ ఉత్సాహమే నిన్ను ముందుకు పరిగెట్టించింది. అప్పుడు నీ దగ్గర 4 రూపాయలు కనిపించేపటికి వీళ్ళంతా నీ దగ్గర చేరడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అర్థం చేసుకోండి, ఇక్కడ నేను చెప్పే పాయింట్ కూడా అర్థం చేసుకోండి. డబ్బులు ఉన్నంతసేపే, నీ దగ్గర రూపాయి ఉన్నంతసేపే, నీ దగ్గర రూపాయి లేకపోతే ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా లేకపోతే నిన్ను చూడడానికి ఒక్కడు, ఒక బంధువు కానీ స్నేహితుడు కానీ వాడు కానీ వీడు కానీ పక్కన వాడు వెనకాల వాడు ఎవరు నీకు మర్యాద కూడా ఇవ్వడు, ఎవరు దగ్గరికి కూడా రారు. ఇది వాస్తవం. ఎంతోమంది ఇళ్లలోకి వచ్చిన ఎన్నో పనులు చేస్తున్నారు. ఈ చిన్న చిరు వ్యాపారం మీరు చేయలేరా? ఒక మంచి టైమింగ్తో మంచి డబ్బులు చక్కగా హ్యాపీగా 3 పూట్ల భోజనం చేయండి, కమ్మగా చేయండి. పొద్దున్న టిఫిన్ చేయండి, అయితే మధ్యాహ్నం భోజనం చేయండి, సాయంకాలం భోజనం చేయండి, కమ్మగా కమ్మగా, ఇబ్బంది ఏం లేదు. కానీ కష్టం వస్తే ఆ నలుగురు దగ్గరికి వెళ్ళి అడుక్కునే కంటే, అయ్యా బాబు ఎంతో కొంత ఇవ్వయ్యా, ధర్మం అయ్యా అని చెప్పి మనం వెళ్ళి వాళ్ళు వెళ్ళి అడుక్కోవాలా? అవసరమా? లేదే. సరే అడిగామే అంటే మన పరిస్థితి బాగాలే అడిగాం, ఇస్తాడా? ఎవడెవడు. ఎందుకంటే మన దగ్గర వెనకాల సంపాదన లేదు, మనకి ఏ పని పాట లేదు కాబట్టి వాడికి డబ్బులు ఇస్తే తిరిగి వాడు ఇస్తాడా లేదా అని చెప్పేసి వాడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకు నీకు ఇస్తారా లేదా అనేది నువ్వు ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎవ్వరు, ఎందుకంటే నీకు ఏ పని పాట లేదు కాబట్టి. పని కల్పించుకో, పని కల్పించుకో, భయపడద్దు. భయపడ్డావా నువ్వు వెనక అడుగు వేసినట్టే. ఈ విషయం నేను పదే పదే ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే మీరు ఎంత చదువుకున్నా ఏం చదువుకున్నా సరే మనశ్శాంతిగా బతుకుతున్నారా, హ్యాపీగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా, మీ కుటుంబంలో ఏ రోజు గొడవలు లేకుండా బతుకుతున్నారా? ఇదంతా దీనికంతా కారణం ఏంటో తెలుసా? డబ్బు సంపాదించడమే కావాలి. మనం ఎట్టా తెచ్చామో ఏం తెచ్చామో ఎవడు అడగడు, ఎలా సంపాదించామో ఎవడు అడగడు. నువ్వు హుందాగా బతికావా, హ్యాపీగా బతికావా, సంతోషంగా బతికావా నీకు తెలుస్తుంది. ఆడికి తెలియాల్సిన అవసరం లేదు, పక్కన వాడికి తెలియాల్సిన అవసరం మనకు అంతకన్నా లేదు. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. నేను ఈ విషయం ఈరోజు ఎందుకు గట్టిగా చెప్తున్నానంటే, మీకు పని లేకపోతే మిమ్మల్ని అందరూ చులకనగానే చూస్తారు, నీతో పాటు నీ కుటుంబం కూడా చులకనైపోద్ది. బాగా అర్థం చేసుకోండి ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను పదే పదే. నా దగ్గర పెద్ద అమౌంట్ ఏం లేదు, చిన్న అమౌంట్తోనే ఇవన్నీ తెచ్చుకున్నా.
చాలా చిన్న అమౌంట్, అమౌంట్ చెప్పను, చిన్న అమౌంట్తోనే ఇవన్నీ తెచ్చుకున్నా. విజయవాడ కాళేశ్వరం మార్కెట్ ఈ రోజు 8వ తారీఖున వెళ్ళి సాయంకాలం ఈ పూట తెచ్చుకుని మీకు ఇవన్నీ ఇక్కడ పేర్చి చూపిస్తున్నా. చిన్న సరికే, కొద్ది సరికే, మన చూపించాక చాలా సరుకు తెచ్చా, దాంట్లో కొన్ని తగ్గినాయి అయ్యే పోసా మళ్ళీ. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, మీరు ఎవరైనా సరే చింత లేకుండా హ్యాపీగా సంతోషంగా మన కుటుంబంలో మనం హ్యాపీగా సంతోషంగా బతకాలని చెప్పి మీకు ఎవరికైనా అంటే అనుకుంటే మీరు చిన్న చిరు వ్యాపారం ఇది చేసుకోండి, ఈ వ్యాపారం చేసుకోండి. పోనీ నాకు వాడు నవ్వుతాడు వీడు నవ్వుతాడు అని అనేటట్టుగా అయితే రావాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మీరు అక్కడే ఉండండి, అక్కడే కష్టాలు పడండి, అక్కడే ఇబ్బందులు పడండి, మీ కుటుంబంతో సతమతం అయ్యి అక్కడే ఇబ్బందులు పడతానే ఉండండి, అంటే ఆవాసు పాలు అవుతా ఉండండి. వాడితో వీడితో మాటలు పడే కంటే మనం కష్టం, మన కష్టం, మన కష్టం మనం పడి మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి. ఫ్రెండ్స్, కొన్ని కొన్ని మాటలు నోటితో చెప్పాలంటే కూడా నాకు చాలా బాధగా ఉంది, చెప్పలేకపోతున్నా. అన్నం లేకపోతే ఒక్కరోజు కడుపు పొట్టకి అన్నం లేకపోతే ఆకలి అనేది తెలిసిద్ది. అదే సాయంకాలం కూడా అలాగే కూర్చొని నీకు ఆకలి అన్నీ నేర్పిస్తుంది, నీ ఆకలే నీకు అన్నీ నేర్పిస్తుంది. అమ్మ నాన్న వాళ్ళ మీద వీళ్ళెవరో పెడతారు, వాళ్ళ మీద ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఆ తల్లిదండ్రులకు నువ్వే ఆధారంగా ఉండాలి. విషయం నేను మీకు ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే పని లేదని చెప్పి ఎవరు బాధపడాల్సిన సరే, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే మీ ఇంట్లో ఏదైనా ఇబ్బందులు కలిగి ఈ రకంగా ఉంటే మాత్రం చిన్న చిరు వ్యాపారం, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకొని హాయిగా సంతోషంగా మీ కుటుంబం నడుపుకుంటారని చెప్పి నా చిన్న మనవి, నా చిన్న కోరిక. ఫ్రెండ్స్, మరి నేను హ్యాపీగానే ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారా? చిన్న చిరు వ్యాపారం చేస్తారా? వ్యాపారం చేసి సంతోషంగా మీ కుటుంబంలో అందరూ ఆనందంగా నవ్వుకొని హ్యాపీగా సంతోషంగా భోంచేయాలని చెప్పి నా చిన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్న అదే కోరిక. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకొని లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పేసి సదా మిమ్మల్ని కోరుకుంటూ మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. మంచి కామెంట్తో ఎదురు చూస్తా మీ వెంకట్రావు.